Hi friends, good morning to all. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో నాకైతే ఇది త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి అయితే రాఖీ అయితే వచ్చింది. ఫేస్బుక్ నుంచి ఒక సిస్టర్ అయితే పంపించింది. సో ఇదైతే అన్బాక్సింగ్ చేస్తున్నా ఈరోజు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఏ ఏ ఏ చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది రాఖీ? Thank you so much. Happy Rakshabandhan to all మళ్ళొకసారి. సో మా చెల్లి Bavitha పంపించింది. సో కావున ఇప్పుడైతే నేను రాఖీ కట్టుకోబోతున్నా. మంచిగా నీట్గా స్నానం కూడా చేసిన. నాకు అసలు జనరల్గా అయితే మీకు తెలుసు కదా, నేను ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాను, కానీ మాటలు రావట్లేదు సంతోషంలో. ఏమనుకోకండి, ఈ వీడియో అంత సైలెంట్. సో నాకు నేనుగా టై చేసుకుంటున్నా మా చెల్లి కట్టినట్టుగా. ఓకేనా? ఫుల్ హ్యాపీ నేనైతే. Thank you so much చెల్లి. ఈ అన్నయ్య దీవెనలు ఎప్పుడు నీకు ఉంటాయి. ఎస్, కట్టేసుకున్నా.
హాయ్ హాయ్ హాయ్. ఇప్పుడు ఫేస్తో వీడియో చేస్తున్నా, దానికి కంటిన్యూ కంటిన్యూషన్ పెడతాను. సో ఫుల్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నా. అండ్ మళ్ళొకసారి అందరికీ హ్యాపీ రక్షాబంధన్. నా రాఖీ కనబడుతుందా? అంటే బ్లర్ మోడ్ పెట్టిన వీడియో కొంచెం బ్లర్, సైడ్ అంతా బ్లర్ కనబడేలాగా, ఓకేనా? So full happy. నా ఫేస్బుక్లో పరిచయమైన నా చెల్లి Bavitha నాకైతే పంపించింది. మూడు వందల కిలోమీటర్ల నుంచి నాకైతే రాఖీ అయితే వచ్చింది. సో ఫుల్ హ్యాపీ, ఓకేనా ఫ్రెండ్స్? అసలు ఏదో చెప్పాలనుకున్నా, అసలు ఏం మాట్లాడలేకపోతున్న సంతోషంలో చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎక్సైట్మెంట్ అసలు ఆగట్లేదు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఏం అనుకోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇక్కడి వరకే ఆపేస్తా. ఎక్సైట్మెంట్, సంతోషం అసలు. So happy Rakshabandhan to all. నేనేం మాట్లాడలేకపోతున్నా.